నూతనంగా తీయబడిన రజాకార్ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలని, మనమందరం సంఘటితంగా ఉంటే ఏదైనా సాధించవచ్చని బీజేపీ నాయకులు, హిందూవాదులు పేర్కొన్నారు. బుధవారం తాండూరు పట్టణంలోని లక్ష్మీమహల్ థియేటర్ నందు హిందూవాదులు, బీజేపీ నాయకులు రజాకార్ సినిమాను తిలకించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హిందూవాదులందరూ ఐకమత్యంతో ఉండి సమైక్యతను చాటుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, హిందూవాదులు తదితరులున్నారు.
వందే వందే మాతరం, మాతరం. भारत माता की, भारत माता की। సినిమా రజాకారులు మన ముందు రజాకారులు ఉన్నారనుకొని మనం జీవించాలి. మొన్ననే ఉత్తరప్రదేశ్లో ఇంటి పక్కల ఉన్న దుకాణంలో ఉండే పనిచేసే పిల్లలు వాళ్ళు ఒక ఇద్దరు పిల్లల్ని అతి క్రూరంగా నరకడం జరిగింది. రజాకారులు చనిపోలేదు, ఇంకా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అంశతులు ఇంకా ఉన్నారు. కనుక మనం ఉన్నారనుకొని మనం జీవించాలి. దానికోసం మన రకాల తయారై ఉండాలి. మనము ఎప్పుడు కూడా హిందూ ధర్మం కోసం, హిందూ సంఘటన కోసం మనం అందరం పనిచేయాల్సి ఉంది. ఒకవేళ మనం అప్రమత్తంగా ఉంటే ఎప్పుడు ఏమి ఉపద్రవం వచ్చి పడదో తెలియక మనమంతా హిందువులకు సంఘటన కావాలి. అందరూ భజనలకు వెళ్ళాలి, శాఖలకు వెళ్ళాలి, సత్సంగాలకు వెళ్ళాలి, హిందూ సంఘటన జరగాలి. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అంటే ఈరోజు ప్రపంచంలో తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. కనుక రాష్ట్రీయ స్వయం సేవక సంఘం చెప్తున్నది, విశ్వ హిందూ పరిషత్ చెప్తున్నది, బజరంగ్ దళ్ చెప్తున్నది, గుళ్ళు గోపురాలు అన్నీ కూడా మనకు మార్గదర్శనం చేస్తున్నాయి. కనుక మనమంతా హిందువులం, మనమంతా భారతమాత బిడ్డలము, మనమంతా ఒకటి కావాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
47 సంవత్సరాలు, 75 సంవత్సరాలైంది. కానీ తెలంగాణకు సరిగ్గా 13 మాసాలు ఆలస్యంగా వచ్చింది. కారణము మనం ఈ సినిమా ద్వారా తెలుసుకుంటున్నాం.
ఇంతవరకు మనం అందరం కూడా రజాకారులు అంటే ఎవరు అనేది విన్నాము, చదివినాము. కానీ ఇవాళ కళ్ళారా మనమందరం కూడా చూస్తున్నాం. ఈనాటి కూడా మన భారతదేశంలో అనేక మంది నైజాం ప్రభువును కొనియాడే వాళ్ళు ఉన్నారు. వాస్తవంగా నైజాం ఏం చేసిండో, నైజాం ప్రభుత్వం లోపల అంటే కాసిం రజ్వీ, మీర్ అలీం ఖాన్ వీళ్ళందరూ కూడా ఏం చేసిండ్రు ఈనాడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మన యొక్క ఆడవాళ్లను నగ్నంగా చేసి బతుకమ్మ పండుగ అని చెప్పి ఊరేగించిండ్రు, బతుకమ్మ ఆడించిండ్రు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము కళ్ళారే వాళ్ళు చూస్తున్నాం. వాస్తవంగా చూస్తే కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి అదే రకంగా ఉంది. ఒకవేళ ఆనాడు మనకు సర్దార్ పటేల్ లేనట్లయితే హైదరాబాద్ కూడా మనకు తుర్కిస్తాన్గా మారేది. ఎంతో ప్రయత్నం చేసి వాళ్ళు అతి కష్టం పైన మనకు సాధించి ఇచ్చారు. కాబట్టి ఈనాటికైనా యావత్ హిందూ సమాజం అంతా గుర్తించాలి, వాళ్ళ యొక్క ఆగడాలని అరికట్టాలి. మనం నిన్న మొన్న కూడా మనం దేశంలో ఈనాడు కూడా సమాజంలో చూస్తున్నాం. తాండూరులో కానీ మనకు హైదరాబాద్లో కానీ దేశంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి ఇట్లా. కాబట్టి ఆలోచన విధానం మారాలని మనమంతా కోరుకుంటున్నాం. కలిసిమెలిసి ఉండాలంటే అందరూ ఒకే రకంగా ఒకే విధంగా ఉండాలి. మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళని మనము రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో గెలిపించుకోవాలి. ఎవరైతే సనాతన ధర్మాన్ని కాపాడతారో వాళ్ళందరినీ గెలుపుకుంటున్నాయి భారతదేశానికి భవిష్యత్తు ఉంది. లేకపోతే మనం ఈనాడు రజాకార్ సినిమా అనేటువంటిది చూస్తున్నాం. మన యొక్క ఆడపిల్లల మన యొక్క పరిస్థితి కూడా భవిష్యత్తులో ఇలాగే మారుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి చరిత్ర వేరు, ఇప్పుడు కళ్ళారా మనం చూస్తున్నాం. ఈ సినిమా తయారు చేసినటువంటి ఆ గూడూరు నారాయణ రెడ్డి గారికి మనం అందరం కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియాలి. కాబట్టి నేను అందరినీ కోరేది ఏంటంటే యావత్ హిందూ సమాజాన్ని మరియు తాండూరులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక్కసారి మీరు కళ్ళారా చూసి ఆ తర్వాత మీ యొక్క విఘులైనట్టు మీరందరూ కూడా నిర్ణయం చేసుకోండి అని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.